Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను ఉప్మా చేయబోతున్నాను. టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను, ఓకేనా? పల్లీలు, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఒక టమాటా, ఆయిల్, సాల్ట్, కొద్దిగా నెయ్యి, రవ్వ. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. రవ్వ వేయించుకోవడానికి రవ్వ వేసి వేయించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అట్లా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిన రవ్వని తీసేసుకుందాం. కడాయి పెట్టుకొని రవ్వని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆయిల్ హీట్ అయిన తర్వాత అర స్పూను ఆవాలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అంటే ఎక్కువ అయిపోతుంది. ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి అర స్పూను. ఆనియన్ వేసేసుకోవాలి. జీలకర్ర ఇవన్నీ వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా ముక్కలు చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో నేను ఈ కొలతతో తీసుకున్నాను రవ్వను. ఒక గ్లాసు రవ్వ, దీంట్లో సగానికి వన్ వన్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఒక గ్లాసు సగం రవ్వ తీసుకున్నాను. వాటర్ వేస్తున్నాను. త్రీ గ్లాస్ వాటర్ వేస్తాను. మూడు గ్లాసుల నీళ్ళు వేసాను. One teas one teaspoon salt వేస్తున్నాను. మీకు రుచికి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యే వరకు మూత పెట్టుకుందాం. వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేస్తలేరు, లైక్ కొట్టండి. ఓకేనా? నీళ్ళు మరుగుతుంది. దీంట్లో రవ్వ వేసి కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి మొత్తాన్ని. వన్ గ్లాస్ రవ్వకి టూ గ్లాస్ వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఓకేనా? త్రీ గ్లాసెస్ వేసాను, వన్ అండ్ హాఫ్ వేసాను కదా, కరెక్ట్గా సరిపోయినాయి వాటరు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు తీసి చూద్దాం. ఒకసారి కలుపుకుందాం. ఉప్మా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వేడి వేడిగా బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది అల్లం చట్నీతో తింటే సూపర్ ఉంటుంది, వట్టిగా తిన్నా సూపరే ఉంటుంది. ఓకేనా? బాయ్.